Yeah, hi everyone. I am Dr. Ajay Kumar Neeli. I am a very, very senior ENT consultant. I am presently working with Medicover Hospital, Sangeet, Secunderabad. So I'm all of 65 years old and I have been practicing ENT for the last about almost 35 to 40 years now. So today I'm going to talk to you about some common ENT problems and how our lifestyle and our negligence can aggravate these ENT problems. అంటే మనం ఒక ఎక్కువగా సరిగ్గా మన హెల్త్ చూసుకోకుండా మనం నెగ్లెక్ట్ చేసి మన లైఫ్ స్టైల్ సరిగ్గా పెట్టుకోకపోతే ఈఎన్టీ ప్రాబ్లమ్స్ ఎలా అగ్రవేట్ అవుతాయో మీకు చెప్తానండి మీకు ఇవాళ. So almost 60% of the outpatients which come to the hospital come with ENT problems. Either దగ్గు జలుబులతోటైనా, హెడేక్స్ తోటైనా, లేకపోతే గొంతు భారమైనా, గొంతు నొప్పులైనా, లేకపోతే పర్సిస్టెంట్ దగ్గులైనా, ఇవన్నీ కూడా mostly the cause of all these things is related to ear, nose and throat అండి. సో ఈఎన్టీ అనేది మోస్ట్ కామన్ సిమ్టమ్స్, అంటే చెవు, ముక్కు, గొంతులో symptoms most common everyday symptoms in our patients అన్నమాట. So let us start with children. Children, generally parents bring their children. ఫ్రీక్వెంట్గా జలుబులు అవుతుంటే మా పిల్లలకి ఎప్పుడూ ముక్కు తడిగా ఉంటుంది, సరిగ్గా పడుకోవడం లేదు రాత్రి. This is the most common symptom with which parents come and bringing their children. So why does this happen? ఎందుకు ఇలా ఫ్రీక్వెంట్గా కోల్డ్స్ వస్తాయి పిల్లల్లో? మనం ఏం చేయొచ్చు దానికోసం? నంబర్ వన్ ఏంటంటే పిల్లలు could be of allergy ఎక్కువ ఉన్న పిల్లలు ఉండొచ్చు, నాన్ ఎలర్జిక్గా ఉండవచ్చు. సో ఈ నాన్ ఎలర్జిక్ వాళ్ళకి ఎందుకు వస్తుంది ఫ్రీక్వెంట్గా colds, coughs? Number one life style అండి. సరిగ్గా క్లైమేట్ తగినట్టు ప్రొటెక్షన్ ఇవ్వకుండా పిల్లలకి, అలాగే చిన్న బనీన్లో ఓ సన్న టీషర్ట్లో బయటంతా తిప్పేసి ఈ గాలిలో వానలో ఇంటికి తీసుకొచ్చి పడుకోబెడితే ఇలాంటి పిల్లలకి జలుబులు ఎక్కువగా వస్తుంటాయి. సెకండ్ థింగ్, మరీ ఎక్కువ చల్ల వస్తువులు తింటే పిల్లలు వాళ్ళకు కూడా they are also prone to the colds. కొంతమందికి ఫ్యామిలీలోనే హిస్టరీ ఉంటుంది, ఎలర్జీ హిస్టరీ. వాళ్ళకి పిల్లలకి పాపం వాళ్ళు కూడా ఫ్రీక్వెంట్గా కోల్డ్స్ అవన్నీ సఫర్ అవుతుంటారు. The most important thing is not to neglect a cold. ఎప్పుడైనా పిల్లలకి కోల్డ్ ఉంది, ఇవాళ కొంచెం ముక్కు భారంగా ఉంది, మాటి మాటికి స్నిఫ్ చేస్తున్నాడు ముక్కు పైన అంటే immediately we need to take action. ఏదో కొంచెం స్టీమ్ ఇద్దాము, కాస్త ఆవిరి పడదాము, లేకపోతే ఏదో వెచ్చగా ఏదైనా పెడదామంటే అది అవ్వదు. You have to immediately treat that cold so that it doesn't get aggravated. మరీ ఎక్కువ అవ్వకుండా. వన్స్ కోల్డ్ ఎక్కువైతే ఆ ముక్కులో ఉన్న కఫం గొంతులోకి దిగుతూ ఉంటుంది. గొంతులోకి దిగినప్పుడు ఏమవుతుంది, అది కింద గొంతులో కలెక్ట్ అవుతూ ఉంటుంది. సో పిల్లలు కంగు కంగు మన దగ్గర అది మింగేస్తూ ఉంటారు. సో ఈ కఫం అంతా పొట్టలో నుండి they can come out with stomach pain, some vomitings and all those things. Same thing మళ్ళీ లంగ్స్ కూడా they try to protect themselves from these secretions అనమాట. ఏదైతే ముక్కులోంచి గొంతుకు సెక్రీషన్స్ దిగుతున్నాయో, so they go into a spasm. So వీళ్ళకి ఆస్తమా లాంటి సిమ్టమ్స్ కూడా స్టార్ట్ అవుతాయి అనమాట. ఇలాంటి పిల్లలు సరిగ్గా పడుకోలేరు కూడా రాత్రి. They keep on having disturbed sleep in the nights because of the colds. So how to prevent them? Number one, protect them properly according to the climate. Number two, don't neglect the colds. ఇది కోల్డే కదా దానంతగా తగ్గిపోతుందంటే అవ్వదు, పిల్లలకి ఇంకా అగ్రవేట్ అవుతుంది అది. So immediately nip the bud అంటారు. నిప్ it in the bud అంటే బేసికలీ అది స్టార్ట్ అవగానే దానికి ఏదైనా మందులు ఇస్తే అది సెట్ అయిపోతుంది. So this is mostly because of non allergic rhinitis. It is not allergic. About 80% of children ఇది నాన్ ఎలర్జీ, అంటే because of climate change, because of the food habit. చాలామంది పేరెంట్స్ పిల్లల్ని బయటికి పంపారు, అయ్యో బయటికి పోతే చల్లగాలి తగులుతుంది. The more the physical activity, the nose ఇంకా అంత మంచిగా డీకంజెస్ట్ అయ్యి ఎయిర్వే ఇంకా అంత మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. సో పిల్లల్ని అట్లీస్ట్ ఒక 40-45 మినిట్స్ బయటికి సాయంత్రాలు తీసుకెళ్ళి వాళ్ళని ఆడిపించి తీసుకొస్తే వాళ్ళ హెల్త్ కూడా బాగుంటుంది. Third thing is that children should not lie down immediately after a meal. ఇమీడియట్గా పడుకుంటే రిఫ్లెక్స్ అంటారు. ఆ రిఫ్లెక్స్ కూడా వాళ్ళు పైకి వచ్చి ఈ టాన్సిల్స్, ఎడినాయిడ్స్ ఎఫెక్ట్ అయ్యి థ్రోట్ కంజెషన్ అయ్యి వాళ్ళకి థ్రోట్ అండ్ నోస్ ప్రాబ్లమ్స్ రావచ్చు అనమాట. Next common thing in children is ear pain. Ear pain మాటి మాటికి సడన్గా మధ్యరాత్రి లేచి ఇయర్ పెయిన్ అంటారు, లేకపోతే స్కూల్ నుంచి వచ్చాక ఇయర్ పెయిన్ అని మొత్తుకుంటారు. ఇవి కూడా ఏంటంటే because of cold which has been neglected. మనందరికీ ఒక గొట్టం ఉంటుంది, ముక్కు నుంచి చెవుకెళ్ళే గొట్టం. మనం గట్టిగా చీదినప్పుడు గుయ్యి అని శబ్దం వస్తుంది. మనం ఫ్లైట్లో వెళ్ళినా కొండలు ఎక్కుతున్నా కానీ ఆ చెవు బంద్ అయిపోతుంటుంది, ఓపెన్ అవుతూ ఉంటుంది. మనం బాగా జలుబున్నప్పుడు మింగినప్పుడు పుడుకు పుడుకుంటుంది. ఈ పిల్లలకి కోల్డ్ ఎక్కువైనప్పుడు ఈ కఫం ఏమైతే ఈ గొట్టాల్లోకి వెళ్ళిపోతుంది. గొట్టాల్లోకి వెళ్ళిపోయి చెవుతెర వెనకాతలు పోయి జమ అయినప్పుడు సివియర్గా పెయిన్ వస్తుంది అనమాట పిల్లలకి. ఇది వ్యాక్స్ వల్ల కాదు. జనరలీ వ్యాక్స్ అని ఉందనుకుని పరిగెట్టి వస్తారు మా దగ్గరికి, సార్ వ్యాక్స్ కింద డ్రాప్స్ ఇచ్చేయండి, లేకపోతే ఈ వ్యాక్స్ తీసేయండి తగ్గిపోతుందని. చెవుల్లో చూస్తే వ్యాక్సే ఉండదు అసలు. వ్యాక్స్ కాకుండా ఈ గొట్టం వల్లే most of the time ear pain ఉంటుంది. సో పరిగెట్టి ఆ మెడికల్ షాప్లోకి వెళ్ళి ఇష్టం వచ్చినట్టు ఇయర్ డ్రాప్స్ కొని వేసేయద్దండి. ఇది mostly because of colds ear pain. కోల్డ్ని సరిగ్గా ట్రీట్ చేస్తే ఈ ఇయర్ పెయిన్ ఉండకుండా ఉంటుందన్నమాట. అండ్ లాస్ట్లీ, ఎవరైతే చిల్డ్రన్కి ఫ్రీక్వెంట్గా ఫీవర్స్ వస్తాయో జలుబుల వల్ల, ఎవరైతే బాగా ఫ్రీక్వెంట్గా ఎవ్రీ 2 months antibiotics అవసరం పడుతుందో వీళ్ళని డెఫినెట్గా మనం లోపల ఎగ్జామిన్ చేస్తే వాళ్ళకి పెద్ద పెద్ద టాన్సిల్స్ అయినా కనిపిస్తాయి మనకి, లేకపోతే ఎడినాయిడ్స్ అయినా కనిపిస్తాయి. ఇలాంటి పిల్లల్ని మాటి మాటికి యాంటీబయాటిక్స్ ఇచ్చి అలా అలా మెడిసిన్స్తో నడిపితే వాళ్ళ హెల్త్ పాడవుతుంది.
They don't grow properly. Every time child is having an infection, వాళ్ళ గ్రోత్ ఆ టైంలో అంత తగ్గుతుంది. So basically when the child is having recurrent fevers with antibiotic courses తీసుకోవాల్సి వస్తుందంటే ఆ పిల్లల్ని డెఫినెట్గా మీ ఈఎన్టీ స్పెషలిస్ట్ అయినా పీడియాట్రిషియన్ అయినా చూపించి, ఒకవేళ టాన్సిల్స్ ఈ ఎడినాయిడ్స్ అనేది పెద్దగా ఉంటే దాన్ని తీయించడం అత్యంత అవసరం. టాన్సిల్ ఎడినాయిడ్ తీస్తే సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవండి. ఏ సర్జరీకి అయితే సైడ్ ఎఫెక్ట్ ఉందంటే ఆ సర్జరీ వరల్డ్ అంతా బ్యాన్ అయిపోతుంది. These surgeries are very safe. ఇవాళ బ్లడ్లెస్ సర్జరీస్ ఉంటాయి. సో ఈ సర్జరీ ఎప్పుడు చేయాలి? అవసరం ఉన్నప్పుడే చేయాలి. అవసరం అంటే ఎలా తెలుస్తుంది మనకు అవసరం ఉందా లేదా అని? Child is having frequent colds, child is having disturbed sleep in the nights, or child is having recurrent fevers, antibiotics మాటిమాటికి use చేయాల్సి వస్తుంది. ఇవన్నిట్లో ఏదైనా ఉంటే ఆర్ అన్నీ ఉంటే కూడా ఈ సర్జరీ అత్యంత అవసరం మనకి పిల్లలకి చేయించడం. Okay, so these are very important as regards to the nose and throat. And ఇయర్లో most of the time, as I told you, the pain is because of the colds only. రేర్గా అఫ్ కోర్స్ పిల్లలకి వ్యాక్స్ కూడా ఎక్కువ కడుతూ ఉంటుంది. ఆ వ్యాక్స్ కట్టడం వల్ల కూడా పెయిన్ ఉంటుండొచ్చు. అది మనం ఇంట్లో కూర్చుని పుల్లలు పిన్లు పెట్టి తీయడానికి ట్రై చేయకూడదండి. మనం ఎప్పుడైతే వ్యాక్స్ చెవులో ఉంటుందో దాన్ని దూది పుల్ల పెట్టి తీయడానికి ట్రై చేస్తామో అది లోపలికి పుష్ చేస్తుంది కానీ బయటికి తీసుకురాదు. సో ఎప్పుడు కూడా చెవులో ఏది పెట్టకూడదు. Nothing sharper than the elbow should go into the ear అంటారు. అంటే మన ఎల్బో పెట్టి మనం క్లీన్ చేయగలిగితే చేయండి, లేకపోతే వద్దు అని రాస్తారు పుస్తకాల్లో. అసలు లోపల ఏది పెట్టకూడదు చెవులలో. ఒకవేళ వ్యాక్స్ ఉన్నట్టు కనిపిస్తే అది మా దగ్గర తీసుకొస్తే మేము తగినట్టు డ్రాప్స్ ఇస్తాము. ఒక 3-4 రోజులు ఆ డ్రాప్స్ వేసుకుని వస్తే మేము ఈఎన్టీ స్పెషలిస్టు మేము క్లీన్ చేస్తే ఆ ఇయర్ డ్రమ్స్ పాడవకుండా సేఫ్గా ఉంటాయి. So this is another reason for the ear pain, that is wax. Lastly, కొంతమంది పిల్లలకి ఈ ఇయర్ పెయిన్ నెగ్లెక్ట్ చేసి మాటి మాటికి కోల్డ్స్ నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుందంటే ఈ ట్యూబ్స్ ద్వారా ఈ కఫం అంతా దానిలోకి వెళ్ళి ఆ చెవుతెర టప్మంటుంది, దాంట్లో కన్నం పడిపోతుంది. కన్నం పడిపోతే ఇలాంటి చిల్డ్రన్కి పర్సిస్టెంట్గా డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది, ఇయర్లోంచి చీము నీరు కారుతూ ఉంటుంది. ఇది చాలా చాలా difficult to treat. So especially పిల్లల్లో మనం ఆపరేషన్ చేయలేం చెవుతెర, ఎందుకంటే చెవుతెర ఆపరేషన్ చేస్తే మళ్ళీ మళ్ళీ వస్తుంది వాళ్ళకి ప్రాబ్లం. ఎందుకు? వాళ్ళ కోల్డ్ సరిగ్గా కంట్రోల్ చేయలేమని. సో పిల్లలకి ఎప్పుడైతే జలుబులు ఉంటాయో దాన్ని జల్దీ మనం ట్రీట్ చేసుకుంటే ఇలాంటి కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి. ఇలాంటి డిశ్చార్జింగ్ ఇయర్ పేషెంట్స్ మేము ఏం చేస్తామంటే రెగ్యులర్ క్లీనింగ్కి పిలుస్తాం. రెగ్యులర్గా డిశ్చార్జ్ క్లీన్ చేసి ఆ పస్సుని మనం కల్చర్కి పంపించి దానికి తగినట్టు యాంటీబయాటిక్స్ ఇచ్చి చెవులో నీరు పడకుండా చూసుకుంటే ఈ ఒక్కొక్కసారి ఈ చెవులో ఉన్న హోల్స్ ఏమో దానంతకడిగి అవి క్లోజ్ అయిపోతాయి. మరీ అది అలాగే ఉండిపోయిందంటే after the child is about 14 to 16 years old, then we can operate and close that ear hole అనమాట. This is about the problems in children.